హలో అందరికీ, welcome back to my channel. మేము ఈ మార్గశిర మాసంలోని ఆదివారం రెండు పుణ్యక్షేత్రాలు దర్శించుకున్నమాట. ఒకటి శ్రీకాకుళం జిల్లాలో ఉన్న అరసవల్లి, తర్వాత మేము పక్కన ఉన్న శ్రీకూర్మం కూడా వెళ్ళేసి వచ్చామన్నమాట. నేను అరసవల్లిలో కూడా చాలా సంవత్సరాలు అయింది, అందుకని చెప్పేసి చాలా ఇయర్స్ అయిపోయింది అనేసి ఈ మార్గశిర మాసంలో పుణ్యక్షేత్రాలు దర్శించుకుంటే మంచిదని చెప్పేసి అలా అరసవల్లి ఒకటి పక్కనే కదా ఉంటుంది. శ్రీకూర్మం ఎవరైనా వెళ్తారో పక్కనే ఉంటుంది కాబట్టి అంత దూరం వెళ్ళిన శ్రీకూర్మం వెళ్ళకుండా ఉండరు కాబట్టి పక్కన శ్రీకూర్మం కూడా దర్శనం చేసుకున్నాము. ఎందుకంటే మార్గశిర మాసంలోనే ఆదివారం కదా, చాలా రష్ ఎక్కువ ఉందన్నమాట. మేము ఇంకెందుకని వంద రూపాయల టికెట్ తీసేసుకున్నాము. ప్రతి తీర్థయాత్రలకు వెళ్ళినప్పుడు మేము దారాలు, ఇత్తడి చెంబులు అన్నీ కొనుక్కుంటాం. కానీ సరే ఏం కొనుక్కోలేదు. ఎప్పుడులాగా నాకు ఇష్టమైన బఠానీలు ఒకటి కొనుక్కున్నాను నేను. ఇంటి నుండి ఎప్పుడే టెంపుల్స్కి వెళ్ళినా అవే దారాలు, దేవుడికి చేతికి కట్టుకున్న దారాలు, ఇత్తడి చెంబులు, దేవుడి ఫోటోలు ఇంటి నిండా అవే అయిపోవడం వల్ల ఇక్కడ ఇప్పుడు స్కిప్ చేస్తామన్నమాట, కొనలేదు. మనకి అన్నీ ఎంతంటే ఇంకా నిత్యం తీర్థంలాగే జరిగినట్లాగే ఉంది ఆ రోజైతే. మార్గశిర మాసంలోనే కదా మంచిది కదా, అక్కడ ఉంటుంది కదా అరసవల్లి దగ్గర గుడి, స్వామి ఎదురుగా ఉంటుంది కదా చెరువు. ఆ చెరువు దగ్గర అందరు దీపాలు వదులుతున్నారు, ఎందుకంటే మార్గశిర మాసం కాబట్టి దీపారాధనలు చేస్తున్నారు. తలనీలాలు ఇచ్చిన వాళ్ళు తలనీలాలు ఇస్తున్నారు. అక్కడే ఆ చెరువులో స్నానాలు చేస్తున్నారు. పక్క నుంచి వదిలిన వాళ్ళు దీపారాధన కూడా చేసుకుంటున్నారు. చూసారా, చిన్నప్పుడు అందరం తినే బఠానీలు అన్నీని. దేవుడి దర్శనం అయిపోయిన తర్వాత ఎదురుగా ఆర్చి స్వామి గుళ్ళోంచి బయటకు వచ్చేస్తుంటే ఎదురుగా టిఫిన్ షాప్ ఉంటుంది. అక్కడ టిఫిన్ చేసేసి అప్పుడు షేర్ ఆటో ఎక్కిపోయామాట. శ్రీకూర్మంకి షేర్ ఆటో థర్టీ రూపీస్ తీసుకుంటాడు మనిషికి. ఇంక షేర్ ఆటో ఎక్కేసి వెళ్ళిపోయాము. శ్రీకూర్మం రోడ్డు అన్నమాట, అవన్నీ పొలాలే ఉంటాయి. శ్రీకూర్మం వెళ్ళాలంటే కొంచెం చిన్నగా ఉన్నప్పుడు చాలా దూరంలో అనిపించింది, ఇప్పుడు చాలా దగ్గరలో అనిపించింది. దారి పొడుగున ఇలా తినడానికి పిల్లలకి, చిన్నపిల్లలకి గట్రా అలా దారి పొడుగున అలాంటివన్నీ అమ్ముతున్నారు. మనకి హోటల్స్, మంచి రెస్టారెంట్లు, దాబాలు, ఫ్యామిలీ రెస్టారెంట్స్ అన్నీ శ్రీకూర్మం శ్రీకూర్మం దారిలోనే మనకి ఇప్పుడు ఉంటున్నాయి. ఏం పర్లేదు, అన్ని షాపులు అన్నీ బాగా ఉన్నాయి. అప్పటికంటే ఇప్పుడు పోల్చుకుంటే బాగా ఎక్కువ ఉన్నాయి. అలాగా ఆటోలోని చక్కగా శ్రీకూర్మం వెళ్ళిపోయింది. దారి పొడుగున మొక్కలు, తోటలు, అన్ని పొలాలు మాట, పంట పొలాలు చాలా బాగున్నాయి అనిపించింది. వాతావరణం చాలా మహా అయితే ఒక పది పావు గంటలో దిగిపోతాము. ఇది శ్రీకూర్మం ఆర్చ్ దగ్గర ఇక్కడ ఆటో ఆపేస్తాడు. ఇది లోనకి మాట, స్వామివారి లోనకి శ్రీకూర్మము. లోన ఫోన్ మనం పట్టుకెళ్ళిపోవచ్చు, కానీ స్వామి దగ్గర ఫోటోలు తీయకూడదు. బయటకు వచ్చిన తర్వాత నేను గుడి అంతా, టెంపుల్ అంతా కవర్ చేసాను. ఇలా ఇదంతా లక్ష్మీదేవి అమ్మవారి టెంపుల్ అన్నమాట. బయట అందరూ ఆ రోజు మార్గశిర మాసం అంటే దీపారాధన కూడా చేస్తారు కదా చాలామంది. అక్కడ బయటకు వచ్చిన తర్వాత అందరూ ఫోన్లతో ఫోటోలు తీయించుకున్న వాళ్ళు ఫోటోలు తీయించుకుంటున్నారు. మార్గశిర మాసంలో చుట్టుపక్కల ఉన్న వాళ్ళు కూడా వస్తారు. దూరం నుంచి వచ్చిన వాళ్ళకంటే ఆ చుట్టుపక్కల ఉన్న ఊర్లో వచ్చిన వాళ్ళు అక్కడ ధ్వజస్తంభం దగ్గర దీపారాధన కూడా చేసుకుంటున్నారు.
పాత టెంపుల్స్, పురాణ టెంపుల్స్ కదా ఇవన్నీ, చాలా బాగుంటాయి కట్టడాలు. ఇప్పటికీ అలాగే ఉంది టెంపుల్. శ్రీకూర్మం అంటేనే మనకి తాబేలు అవతారం ఉంటారు కదా స్వామి, అన్ని తాబేలు పెంచుతారు అక్కడ చిన్న చిన్న. ఇంకా అప్పుడుతో పోల్చుకుంటే ఇప్పుడు ఇంకా కొంచెం తాబేలు తగ్గాయి. ఇప్పుడిప్పుడే కొంచెం కొంచెం చిన్న చిన్న పిల్లలు పెడుతున్నారు తాబేళ్ళు. వాటికి ఆహారంగా అక్కడ వాళ్ళు చూసుకుంటారు కదా గుడి ట్రస్టీ వాళ్ళు. వాళ్ళు బెండకాయలు వేశారన్నమాట, అవి తింటున్నాయి. కొన్ని తింటున్నాయి, కొన్ని తినట్లేదు. అలా ఒకసారి ఏ ఆహారం తింటే ఆహారం వేస్తాయి. అలా తాబేళ్ళని చూసుకొని అలా కొంచెం బయటకు వచ్చేస్తే మనకి శ్రీకూర్మంలోని కూడా చెరువు ఉంటుంది. ఆ చెరువులో స్నానాలు చేసిన వాళ్ళు కూడా స్నానాలు చేసి స్వామిని దర్శించుకుంటారన్నమాట. ఇదిగో మీకు చెరువు కూడా నెక్స్ట్ నేను చూపిస్తాను చూడండి. చూసారు కదా, అదే శ్రీకూర్మం చెరువు. ఇక్కడైతే దీపారాధన గట్ట ఏం లేదు, జస్ట్ అందరూ అలా ఫోటోలు తీయించుకొని చెరువును చూసుకుని ఫోటోలు తీయించుకుంటున్నారు. అన్ని దర్శనాలు అయిపోయిన తర్వాత డైరెక్ట్ మేము శ్రీకాకుళం వచ్చేసి ఒక హోటల్లోని వెజిటేరియన్ ఫుడ్ ఆర్డర్ పెట్టుకున్నాము. Mixed veg biryani, fried rice, paneer curry order పెట్టుకొని మేము మాట తినేసాను. తినేసి అప్పుడు ఇంకా శ్రీకాకుళం నుంచి మేము మా ఇంటికి రిటర్న్ అయిపోయాము. చాలా రోజులు అయిపోయింది స్వామి దర్శనం చేసుకొని, అందుకే ఈ మార్గశిర మాసంలో ఇలా దర్శనం చేసుకొని, మరి సండే వెళ్ళాలి కదా సూర్యనారాయణమూర్తి దగ్గరికి, అందుకని చెప్పి సండే ప్లాన్ చేసుకున్నాము. షార్ట్ అండ్ స్వీట్గా శ్రీకూర్మం అండ్ అరసవల్లి టెంపుల్ కోసం చెప్పేసాం. మేమైతే వేరే ఊరు నుంచి కదా మేము శ్రీకాకుళం వెళ్ళాలని చెప్పేసి మేము ఇంకేం పెట్టలేదు, అంటే దీపాలు గట్టా ఇంకా వదలలేదు. ఇంట్లో అన్నీ చేసుకుని పూజ అన్నీ చేసుకుని బయలుదేరుతాం కాబట్టి ఇంక జస్ట్ స్వామిని దర్శించుకుని వచ్చేసామట రిటర్న్ ఇంటికి. మీకు ఈ వ్లాగ్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.